ఆ బంధకీకృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమునరించుటయా, లేక పరిభవమునకు తలయొగ్గి జీవించుటయా? సప్తసాగర వేళ వలియుత వసుంధరా వలయమున గల్ల ఏకఛత్రాధిపత్యము వహించి అప్రదీప ప్రతాపమున చండ శాసనుండ ఎలరారు నా ఎట్టి రాజన్య చూడమని ఎవ్వడిట్టి హేయంబగు దుర్మరణముకు అంగీకరింతును. పోనిమ్ము, ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకే సాహసింతమనను ప్రయోజనమేమి? ఏమే అభిమాన ధరుండవి సుయోధన సార్వభౌమునికి అవమానము. ఆ దుర్జాతి శుద్ధాంతమున లజ్జావిహీనత పరిహసించిన పరిహసించుగాక నా ఎంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమును చనుచున్న కుక్కలు కుక్కలు ఎన్ని పరుగుడలేదు అని సరిపెట్టుకుందునా? నేనెన్ని విధముల నా అంతరాత్మను సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లే నీ లోకమున వెల్లడిగాక మానదు. నిరర్థకముగా దురర్థ ప్రతిపాదకులు లోకులనేకులనేక విధమున నన్ను తలంపకను మానరు, ఆ పైన నన్ను సందేహింపకను మానరు. ఈ సుయోధన సార్వభౌముని జీవితమున ఈ కలంకము స్థానం ఏర్పరచుకునక మానదు. కావున సర్వ విధముల మరణము శ్రేయోదాయకము, మరణము శ్రేయోదాయకం. మరణానంతరమైనను ఈ సడి తప్పున మహనిని పరిహాస పాత్రునకు మానవపతి జీవిత చరిత్రని రేపటి నుండి నా జీవితము ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా. కావున సర్వవిధముల మరణము గర్హితంబు, మరణము గర్హితంబు. ఈ అవమానమును భరింపజాలక జీవించి విధమన్నా మరియుండుటి దుర్భరమే. ఏమి చేదును, ఏమి చేదును?
పాదాహతిం రజోత్థాన మూర్ధానమధిరోహతి. అచేతనమగు భూపరాగమమే మానవుని పాదాహతి శైవజాలక మూర్ధమధిరోహించి తన పగ తీర్చుకొనుచుండ. సచేతనుడనై, సబలుడనై, సార్వభౌముడనైన నేను ఒక్కడుదినా కొనరించిన యమత్యకు ప్రతీకారమునర్చి నా పౌరుషము స్థిరపరచుకొనజాలనే. కట్ట, నా అవమానములకన్నిటికీ కారణమైనదా మయసభయే కదా. నా క్రోధమును కుడికిపెట్టైనది ఓ మయసభయే కదా. తుదకున నా జీవితమున ఈ విషమస్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. పుట్టదొలుత రాజసూయమే లేకున్నా ఎంతటి ఎట్టిపాటు పుట్టనే పుట్టి ఉండదు కదా. అవునా? ధర్మజ రాజసూయము సుయోధనుని అభిమాన పుష్పోపవన నిర్మూలనమునకు విషవాయు సదృశమైనది. దురాత్ములు, రాజనీతి బాహ్యులు, పరవంచనాశక్తులుగా పాండవ హతకులు పిలిచినంతని నేనేలా రాజసూయాధ్వరమున కొరగవలే? అరిగి తిరిపో. నాకేలా పాడు మయసభ సందర్శని చంకురించవలే? అంకురించవు. నేనేలా అందందు తిరుగాడుచు అవాచ్యములకు అవమానములకు లోను కావలే? లోనైతిపో. ఆ సమయమున పాపిష్టి పాంచాలి నిష్కారణముగా నన్నేల పరిహసించవలే? ఈ స్థితిగతులను బట్టి చూడ ఆ బందకి చేవంచింపజేయుటకే ఆ పాండవ హతకులు రాజసూయ యాగము నెపమున నన్ను ఇంద్రప్రస్థమునకు పిలిచినట్లు తోచుచున్నది. ఆ దురాత్ములు ఈ దురుద్యోగ సంగాత్ములే కానిచ్చు కేవల స్వభావలోకన తత్పరుండగు నన్ను వారు ఎలా నిరర్థకముగా పరిహసించవలే? తెలిసినది, ఈ రాజసూయమునకు మూలము ఈ కుటిలోపాయంబయుండుట నిశ్చయము, నిస్సంశయము, నిర్ధారణము, నిర్వివాదము. ఎంతటి దుండగము, ఎంతటి క్రౌర్యము, ఎంతటి కౌటిల్యము! ఓరోరి పుష్కరాధములారా, పాండు భూపాల గర్భ బాలభూతులారా! ఏమి నా వెర్రి? ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మగౌరవమునందు గురి నిల్పక, నే నెట్టి అవ్యక్తావ్యక్తలోచనం బడి కొట్టుకొనుచున్నాను. నవఖండ భూమండలాధిప మకుట షటగణిత మణిగ్రహ నిరంతర నీరాజిత నిజపాద పంకేరుహుండనై, సింధుర పరివేష్టిత వసుంధరాభార దూరహుండనై, పురరాజ పద సంహర భీకర భుజబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుడనై, 14 భువనములు ఒక్కబెట్టిన నెత్తి వచ్చిన నొక్కడి పంజాలు ప్రసన్న ప్రతాప ప్రతిభా విభాసులకు నూర్గురు సోదరులకు అగ్రజుడనై చంద్రతర పరాక్రమోజ్వలమై దిగంత విశ్రాంత సత్యస్వామి బందీకృతమై నిష్కలంకమై జగంబుడ పేరెన్ని కనుగన్న సుక్షత్రియ వంశమున జన్మించిన నాకు ఈ ప్రపంచంలో ఎయ్యది అసాధ్యం. ఇప్పుడే పోయి ఆ దురాత్మను చీల్చి చెండాడట, ఆ పురము భస్మీపటము గావించద, ఆ పాపిష్టి పాంచాలని అంచరాని మహాపదల ముంచి వైచుట. నా మనోవికల్పమునకు కారణమైన మయసభను విధ్వంసము. దురాత్ములారా, పాండవ హతకులారా, ఈ సుయోధన సార్వభౌముడు బంధుగుండనియు అభిమానధనుండనియు మీది మిక్కిలి మీ వంటి సామంత మాతృలకు అనేకులకు శాసకుండనియు తలంపరైతిరే. అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదట్టిన, అప్పుడే యుక్తాయుక్త వివేక జ్ఞానము నశించిన. అవునులే, అల్పపు సిరి కన్నుల కాననిచ్చిన, ఎట్టెట్టులో ఒక రాజసూయ మనరించిన కన్నును మిన్నును కానకున్నారే. కానిండు ఈ సుయోధన క్రోధాగ్నికి దూదు పొంగులు కాకపోవడా మీ మీ దుర్దృష్టములు. ఈ సుయోధన చక్రవర్తి ఈర్షాగ్రహమునకు ఆహుతులు కాకపోవడా మీ మీ హృదయ పిండములు. ఈ దుర్యోధన చక్రవర్తి ఈర్షాగ్రహమునకు పానీయములు కాకపోవడా మీ మీ కవోష్ణ రక్త ప్రవాహములు. ఈ శౌర్యరాశ దుర్వార శౌర్య జన్న మార్తాండ తీక్ష కరములకు కబలము కాకపోవడా మీ మీ దుర్దృష్టములు. ఎంతటి కండకావరము! భవన్ మనోగత దౌర్యాత్మ వారి వాహ విభంజ సమర్థ ప్రపంచనము కాదా ఈ కురుడాన్మని క్రోధము. భవదృదయ సౌహృద గర్వ పర్వతోన్మల చరవజ్రాయుధము కాదా ఈ చక్రవర్తి కౌర్యము. భవచిత్తాన్ని మీ సంచరు దురోహమత్త మాతంగ వక్షక వాట విపాట నపాట వాదిగ్ర సింహ కిశోర కదాంచలన కాంచలములు కావా ఈ కుడి ముఖ్య పురోపాయ పరంపరలు. రాజకుల వంశులారా, మిమ్మల్ని ఇంద్రప్రస్థపురమున నిలువించిన నేను సుయోధనుండనేనా? మీ ప్రతిపుట్టములు సైతం మూడలాగించి మిమ్మల్ని అట్టడముల గుట్ట పాలు చేసి చెట్టులను పట్టింపకుండా నేను రాజరాజు నేనా? మీ సకల సంపదలు హరించి మీ దుర్మతము నడపకుండా నేను దుర్యోధనుడనేనా? సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మాన మోరడి మోచయ్యకుండా ఈ భూమల మికలు దుర్యోధను పిలిపించుకుంది.
పాండవాంకుర మారణ హోమమునకై హృదయకుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది, దశలాక్రమించుచున్నది. మంత్రోపదేశకులు లేరే. ఏమి కర్తవ్యం? ఏమి కర్తవ్యం? ఈ అవమాన సంజనిత సంతాపమవార్యమై నన్ను నిలిచిన చోట నిలుచుటలేదు. ఏమి చేయుదును? కాలకంఠ ఫాల నేత్రాబీల కీలి కీల కలాపమునకు సైపవచ్చును గాని ఈ దుర్వ్యధకు తాలి ఎండుట దొరకటం. ప్రళయ సమయ సముద్దండ దండధర చండాది చండ దండ పాతమునకైన సైపడగుడు గాని భీషణాతి భీషణంబగు ఈ శోషణంబు నోర్చుకుంట దుస్సహం. దేహమాపాదమస్తకం మంటలమేచున్నది. నా ఈ పరితాపమునకు అంతమెప్పటికీ? దరిద్రుని ఆత్మ సంతృప్తికైనను మితముండునేమో గాని నా ఈ పరితాపమునకు మేరలేకున్నదిగా. ఏమి కర్తవ్యం? ఏమి కర్తవ్యం? ఆ? ఇంకను కర్తవ్య ఆలోచనమా? కర్తవ్యత ఆలోచన లేదు, పుణ్యపాప వివక్ష లేదు, కీర్తపకీర్తులు లేవు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వము లేవు, దయ లేదు, ధర్మము లేదు, నీతి లేదు, భయము లేదు, భక్తి లేదు. పాండవే ప్రకల్పిత పరిభవ నిష్ఠుర దుశూలోత్కర్ణ కౌరవము సమర్థనమైన కంఠీరవము యథేచ్ఛ విహార వ్యవహారముల అప్రమత్త వృత్తి నిరాటంకముగా విజృంభించి తీరవలసినదే. పాండవ విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషి దారుణ పరాభవము ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనంతరాచరణీయము. కులోన్మూలనము అనంతరాచరణీయము. కులో.